మా ఛానల్ తిరిగి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి సంబంధించి డిగ్రీ అర్హతతో పదిహేడు వేల ఏడు వందల ఇరవై ఏడు ఉద్యోగాలను కేంద్ర గవర్నమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి నోటిఫికేషన్ వివరాలు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అందుకంటే ముందు మా ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఇక మనం ఈ యొక్క నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము.
స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఉద్యోగార్థులకు గుడ్ న్యూస్ వచ్చేసింది. Staff Selection Commission S S C Combined Graduate Level C G L పరీక్షకు సంబంధించిన ప్రకటన విడుదలైంది. ఎస్ఎస్సి సీజీఎల్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష ద్వారా వివిధ కేంద్ర మంత్రిత్వ శాఖల్లోని గ్రూప్ బి, గ్రూప్ సి విభాగాల్లోని ఖాళీలను భర్తీ చేయనున్నారు. వివిధ కేంద్ర మంత్రిత్వ శాఖల్లోని మొత్తం పదిహేడు వేల ఏడు వందల ఇరవై ఏడు గ్రూప్ బి, గ్రూప్ సి విభాగాల్లోని ఖాళీలను భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. ఏదైనా డిగ్రీ విద్యార్హత ఉన్న అభ్యర్థులు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. టైర్, టైర్ తదితర పరీక్షల ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. మొత్తం పోస్టుల సంఖ్య పదిహేడు వేల ఏడు వందల ఇరవై ఏడు. పోస్ట్ పేర్లు: Assistant Section Officer, Inspector of Income Tax, Inspector, Assistant Enforcement Officer, Sub Inspector, Executive Assistant, Research Assistant, Junior Statistical Officer, Sub Inspector Junior Intelligence Officer, Auditor, Accountant, Accountant Junior Accountant, Postal Assistant, Sorting Assistant, Senior Secretariat Assistant, Upper Division Clerk, Senior Administrative Assistant, Tax Assistant. ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. అర్హత: పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో డిగ్రీ ఉత్తీర్ణత ఉండాలి. ఎంపిక విధానం: టైర్ వన్, టైర్ తదితర పరీక్షల ద్వారా ఎంపిక ప్రక్రియ ఉంటుంది. దరఖాస్తు ఫీజు ఒక వంద. ఎస్సీ, ఎస్టీ, మహిళలు, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్మెన్ అభ్యర్థులకు ఫీజులో మినహాయింపు ఉంటుంది. దరఖాస్తు విధానం: ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తులు ప్రారంభ తేదీ జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. దరఖాస్తులకు చివరి తేదీ జులై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు.
స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి సంబంధించిన వెబ్సైట్ లింకు, అలాగే నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలతో ఉన్న పీడిఎఫ్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ మీరు ఆ లింక్ క్లిక్ చేసినట్లయితే మీకు వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అలాగే నోటిఫికేషన్ కూడా ఓపెన్ అవుతుంది. Thank you అండి. Thank you for watching. జై హింద్.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.